ప్రియమైన వీక్షకులారా, మిత్రులారా, మన Land Clinic ఛానల్ ద్వారా ప్రజలకు, రైతులకు, ముఖ్యంగా భూములకు సంబంధించిన రెవెన్యూ రిజిస్ట్రేషన్ కష్టాలను దూరం చేసేందుకు గట్టిగా ప్రయత్నం ప్రారంభించాం. ఈ సందర్భంగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న చాలామంది వీక్షకులు రస్తా పోరంబోకులు, పచ్చిక బయలు పోరంబోకులు, గెడ్డ పోరంబోకుల సమస్యలపై వివరించాలని కోరి ఉన్నారు. ఇందులో భాగంగా ఈ ఎపిసోడును వివరించడం జరుగుతుంది. వారికి ఈ ఎపిసోడు పనికొస్తుందని చెప్పి భావిస్తున్నాను. డీపట్టా భూములతో ఉన్న సమస్యలను, ఆ సమస్యలను ఎదుర్కొన్న కోటబొమ్మాళి రైతులు సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు గురించి నేడు తెలుసుకుందాం. కోటబొమ్మాళి వాగు పోరంబోకు భూములు. అది కోటబొమ్మాళి మండలంలో దల్లిపేట గ్రామంలో 20 ఎకరాల భూములు 25 మందికి డీపట్టాలు ఇవ్వడం జరిగింది. అయితే వారెవరికి ప్రభుత్వం కల్పించిన సంపూర్ణ భూ హక్కులు అందలేదు. ఆ భూములు 22A నుంచి తొలగించబడలేదు. దీనికోసము స్పందన కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని అనేక సార్లు తిరగడం జరిగింది. అయినా పరిష్కారం దొరకలేదు. కారణం ఏమిటంటే అవి గడ్డ పోరంబోకు భూములని నమోదై ఉండడమే. అయితే ఆ డీ పట్టాలు కొత్తగా ఇచ్చినవి కావు, 25 ఏళ్ల క్రితమే ఇచ్చారు. ప్రస్తుతానికి ఆ భూమి మీద వాళ్ళు వ్యవసాయం చేసుకుంటున్నారు. పక్కన కూడా చిన్న వాగు కూడా ఉంది. వాళ్ళంతా నిరుపేద రైతులు. వాగు పోరంబోకులు అభ్యంతరకర పోరంబోకులని, అందువలన ఆ డీ పట్టాలకు మోక్షం లేదని తిరస్కరించారు. అయితే ఇలాంటివి రాష్ట్ర వ్యాప్తంగా వేల ఎకరాలు, వేలాది రైతులు వారికి ఇది తెలుసో తెలియకో ప్రభుత్వం ఇచ్చిన పట్టాలను బాగు చేసుకుని బతుకుతున్నారు. డీ పట్టాదారులకు పూర్తి హక్కులు ఇవ్వాలని ప్రభుత్వం సంకల్పించినా క్రింది స్థాయి అధికారులు రకరకాల కారణాల వలన రెవెన్యూ కొర్రీలు వేస్తూ అంత వేగంగా ముందుకు కదలడం లేదు. ఈ రెవెన్యూ కొర్రీలను పరిష్కరించడానికి రాష్ట్ర స్థాయి రెవెన్యూ బృందం మేధో మదనం వలన వారి సందేహాలు నివృత్తి చేస్తూ కింద స్థాయి జిల్లా అధికారులకు, కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసింది. 20 ఏళ్ల దాటితే వాటికి పూర్తి హక్కులు ఇవ్వాలని, ఫ్రీ హోల్డ్ చేయాలని ఆదేశించింది. రస్తా పౌరంబోకులు, పచ్చిక బయలు పౌరంబోకులు, గడ్డ పౌరంబోకులు ఇచ్చిన డీ పట్టాలు చెల్లుబాటు అవుతాయి. 20 ఏళ్ల దాటితే వాటికి పూర్తి హక్కులు వస్తాయి. రెవెన్యూ కొర్రీలకు చరమగీతం. అయితే భవిష్యత్తులో ఈ పోరంబోకులలో కొత్తగా డీ పట్టాలైతే ఇవ్వరు, ఇది గమనించాలి. ఇందులో భాగంగా ఈ రెవెన్యూ కొర్రీలకు మంచి పరిష్కారాలు రాష్ట్ర స్థాయి రెవెన్యూ బృందం చూపించింది. ఇందులో భాగంగా పచ్చిక బయలులో ఇప్పటికే డీ పట్టాలు ఇచ్చి ఉన్నట్లయితే తోపు, మేత పోరంబోకులను అసైన్ చేస్తే ఇప్పుడు జిల్లా కలెక్టర్లు ఏడబ్ల్యూడిగా మార్చి యజమాన్య హక్కులు కల్పించాలి. అంటే ఏడబ్ల్యూడిగా మార్చకుండా తోపు, మేత, పచ్చిక బయళ్ళు పోరంబోకులను అసైన్ చేస్తే ఇప్పుడు జిల్లా కలెక్టర్లు ఏడబ్ల్యూడిగా మార్చి యజమాన్య హక్కులు ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అలాగే అసైన్మెంట్ చేసిన రస్తా పోరంబోకు భూములకు కూడా భూమార్పిడి చేసి, అంటే ల్యాండ్ కన్వర్షన్ చేసి వాటికి కూడా హక్కులు ఇవ్వాలని చెప్పి రాష్ట్ర స్థాయి రెవెన్యూ బృందం ఆదేశించింది. ఈ వాటర్ బాడీ పోరంబోకులలో ఇచ్చిన పట్టాలు 20 ఏళ్లు దాటితే వాటిని కూడా 22A నుండి తొలగించాలని, వాటికి పూర్తి స్థాయి హక్కులు కల్పించాలని, ఫ్రీ హోల్డ్ చేయాలని ఆదేశించింది. జిల్లా రెవెన్యూ అధికారులకు, జిల్లా కలెక్టర్లకు పంపడం జరిగింది. వాటర్ బాడీ పోరంబోకులు అంటే గడ్డ పోరంబోకులు కావచ్చు, కాలువ పోరంబోకులు కావచ్చు, చెరువు పోరంబోకులు కావచ్చు, అన్ని రకాల వాటర్ బాడీ పోరంబోకులు దీని కింద వస్తాయి. ఇలాంటి భూములు ఇప్పటికే ఈ యొక్క వెరిఫికేషన్లో తిరస్కరించడం జరిగింది. ఇలాంటి భూములను, అటువంటి తిరస్కరణకు గురైన భూములను తిరిగి విఆర్ఓ లాగిన్కి పంపించాలని, మళ్ళీ వెరిఫై చేయాలని ఆదేశించింది. ఇలాంటి భూములను తిరిగి విఆర్ఓ లాగిన్కి పంపించాలని, మళ్ళీ వెరిఫై చేయాలని, ఆ డీ పట్టాలు కరెక్ట్ అయినట్టయితే వాటికి పూర్తి హక్కులు ఇవ్వాలని ఆదేశించింది. అంతేకాకుండా దీనిపై భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వము ప్రత్యేకమైన జీవో కూడా ఇవ్వాలని చెప్పి ఆశిస్తుంది. భవిష్యత్తులో ఆ జీవో కూడా విడుదల చేయవచ్చు. ఆ జీవో తరువాత చాలామంది రెవెన్యూ అధికారులకు ఎటువంటి సందేహాలు లేకుండా ఈ యొక్క సమస్యలు నిస్సంకోచంగా పరిష్కరిస్తారని ఆశిద్దాం. ఇంతకు మునిపే చెప్పినట్టుగా మన యూట్యూబ్ ఛానల్లో కొందరు వీక్షకులకు వారి సమస్యలకు ఈ సందర్భంగా పరిష్కారం లభిస్తుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. రెవెన్యూ సమస్యలు పరిష్కరించాలంటే చాలా ఓపిక, సహనం అవసరం. రెవెన్యూ సమస్యల పరిష్కారం అంటే కత్తులపై నడకలాంటిది. ఈ సందర్భంగా ఒక పద్యాన్ని గుర్తు చేసుకుందాం. ఒకచో నేలను బవ్వళించవచ్చు, నొకచో నొప్పారు భూసజ్జపై, ఒక్కచో శాకములారగించి నొకచో నుత్కృష్ట కాల్యోదనంబు, నొకచో బొంతత ధరించి మరి యొక్క తరిన్ యోగ్యాంబర శ్రేణి, లెక్కక రానీయుడు కార్యసాధకుడు దుఃఖమున్ సుఖమున్ మదిన్. ఒకసారి నేల మీద నిద్రిస్తాడు, మరొకసారి పూలపాన్పుపై శయనిస్తాడు. ఒకసారి కేవలం కంద మూలాదులతో కడుపు నింపుకుంటాడు, మరొకసారి శ్రేష్టమైన పిండి వంటలు ఆరగిస్తాడు. ఒకసారి అతుకుల బట్టలు ధరిస్తే మరొకసారి మంచి పట్టు వస్త్రాలు ధరిస్తాడు. కష్టాలను, సుఖాలను, దుఃఖాలను, ఆనందాలను తన మనసులోనికి రానీయుడు కార్యసాధకుడు. కాబట్టి ఈ వివరాలు అందరూ తెలుసుకోవలసిన అవసరం ఎంతో ఉంది. ఎక్కువ మందికి విషయాలు చేరవేయాల్సిన బాధ్యత మీకుంది. కనుక ఈ వీడియోను మీకు నచ్చినట్టయితే, మీకు ఇష్టమైనట్టయితే ఎక్కువ మందికి షేర్ చేస్తారని ఆశిస్తూ సెలవు.